Madam లీలా గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీరు చెప్పిన రీడింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఒకటి ఏంటంటే, నేను వన్ మంత్ పైన అయిపోతుంది నేను మీ దగ్గర రీడింగ్ తీసుకొని. లాస్ట్ టైం కూడా నేను ఫీడ్బ్యాక్ ఇచ్చాను నేను మీకు. అంతకంటే కూడా ఇంకా ఫాస్ట్ జరిగిందండి. మీరు ఎలా చెప్పారో అలా జరిగింది. మీ దగ్గర ఒక మ్యాజిక్ ఉందనిపిస్తుంది నాకు. సో ఎవరు తీసుకున్నా కూడా రీడింగ్ ఇలా తీసుకుంటేనే బాగుంటుందని నా ఉద్దేశము. ఒకసారి తీసుకున్నాక, అప్పుడు కూడా చెప్పాను నేను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఒకసారి తీసుకున్నాక ఈ టైంలో ఎలా ఉంది, ఎలా జరుగుతుంది అన్నది మీరు చెప్తున్నారు మాకు. సో మళ్ళీ మాకు ఓకే ఇది బాగుంది కదా, ఇట్లా అయిపోయింది అనేసి అని అనుకున్నాక ఓ ఫోర్ ఫైవ్ డేస్కి మళ్ళీ ఏదో ఒకటి వేరుగా అయిపోతుంది. వేరుగా అంటే అంటే మనం అనుకుంటు అనుకుంటున్నది కాకుండా మనుషులలో వేరే మార్పు వచ్చేసరికి మళ్ళీ అప్పుడు తీసుకోవాల్సి వస్తుంది రీడింగ్. తీసుకోవాలి కూడా. తీసుకున్నప్పుడు ఆ టైంకి ఎలా ఉందో అలా తెలుసుకొని అది ఫాలో అయినప్పుడు నాకు రిజల్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి లీలా గారు. Thank you so much. ఇంకొకటి ఏంటంటే, నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. నేను మా లవర్ కలిసామండి, బాగున్నాం. మీరు చెప్పినట్టుగా చేశాను నేను, మేనిఫెస్టేషన్ చేసుకున్నాను, చాలా బాగా చెప్పారు. అండ్ మేము చాలా బాగున్నాము. ఒకటి ఏంది అంటే, మీరు చెప్పింది మీరు ఇంకా వేరేగా మీ ఓన్గా కూడా చెప్పారు. కలుస్తారు అందులో రీడింగ్లో చూసి మాత్రం కలుస్తారు అని చెప్పారు. నాకు పర్సనల్గా నేను బాధపడుతుంటే ఏం చెప్పారంటే, కలిసారు కానీ సరే ఇంక అస్సలు విడిపోరు అన్నారు. నిజంగా కూడా అదే థాట్స్ ఆయనలో కూడా వచ్చాయి. Thank you so much. ఇంకా వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ దగ్గర రేట్ చాలా తక్కువ. వన్ క్వశ్చన్కి ఫిఫ్టీ ఫైవ్, త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్, ఫుల్ రీడింగ్కి five hundred and fifty five. చాలా బాగా పెట్టారు మీరు. చాలామంది మీ దగ్గర తెలుసుకోవాలి. మీరు అమ్మవారి సాక్షిగా చాలా బాగా చెప్తున్నారు. నేను చాలా చాలా దగ్గర నుండి, అంటే కొంతమంది దగ్గర నుంచి, సారీ కొంతమంది దగ్గర నుంచి నేను తీసుకున్నాను రీడింగ్. బట్ అది అంత అంటే అవుతుంది టూ మంత్స్ త్రీ మంత్స్ అని ఇట్లా చెప్పారు, కానీ అసలు ఏది కాలేదు. వాళ్ళు కొన్ని ఐటమ్స్ కూడా ఇస్తున్నారు. ఆ ఐటమ్స్ ఇచ్చిండ్రు, తీసుకున్నాము, వేలు అయినాయి, అయినా కూడా కాలేదు నాకు. నేను ఇంకా ఇది లాస్ట్ టైం ఫైనల్ ఒకసారి మీతో కనుక్కుందాం, మాట్లాడదాం అని చెప్పేసి ఆ రోజు night, I'm extremely sorry, night మిమ్మల్ని నైన్ థర్టీ క్వార్టర్ టు టెన్కి మిమ్మల్ని సతాయించినాను నేను. నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి, నా పర్సన్ నాకు సరిగా లేడు, నాకు అర్జెంటుగా కావాలని చెప్పేసి నేను మీతో రీడింగ్ తీసుకున్నాను. మీరు ఎలా చెప్పారో అలా with in twenty four hours ఈరోజు నైట్ మీతో రీడింగ్ తీసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి నాకు రిజల్ట్ స్టార్ట్ అయింది. Thank you so much, thank you very much, so much అని చెప్పడానికి కాదు, ఇంకా అంతకంటే మించిన వర్డ్స్ ఏదైనా ఉంటే అవి కూడా చెప్పేదాన్ని నేను. No words. Thank you so much.
నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much అండి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి. ప్లీజ్ అండి, లైక్ చేసి ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఇది ఈ వీడియో ఇది మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఈ వీక్ అంతా మీకు ఫైనాన్షియల్గా కానీ, రిలేషన్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. Six of wands, the tower, nine of cups, ace of wands, knight of wands, the lovers, page of cups, ace of swords, the sun, the magician, two of pentacles, nine of cups, eight of cups, sorry. మనకి the Hierophant bottom of the deck వచ్చింది. సరే, మనము హెరఫెంట్ ఇక్కడ పెట్టేసుకుందాము. The tower ఎందుకు వచ్చింది మనం క్లారిఫికేషన్ అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీమత్. టవర్ ఎందుకు వచ్చింది క్లారిఫికేషన్ అడుగుదాము. Please universe, angels, the tower card ఎందుకు వచ్చింది చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The tower ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్.
The tower ఎందుకు వచ్చింది? ఇదండి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. మనకి ఇంకా clarification ace of swords, okay, two of pentacles, okay, అంతే అండి. ఇంక మనం క్లారిఫికేషన్ అనేది ఇప్పుడు ఏస్ ఆఫ్ కప్స్. అయితే ఇప్పుడు మనము రీడింగ్లోకి వెళ్దామండి. Thank you so much అండి. మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే ఈ వీక్లో మీకు ఇన్ని రోజుల కానటువంటి పనులు కానీ, వ్యక్తులు కానీ, కెరీర్ పరంగా కానీ, అంటే జాబ్స్ ఇట్లా రాస్తున్న వాళ్ళు కానీ, వాటి గురించి అయితే మీకు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. Thank you so much అండి. మీరైతే గుడ్ న్యూస్ మీ లైఫ్లోకి రాబోతుంది అనేటువంటిది ఇక్కడ మనకు పర్టికులర్గా తెలుస్తూ ఉందండి. Thank you so much అండి. టోటల్గా ఈ వీక్లో మీకు గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఇది టవర్ కార్డు ఎందుకు వచ్చింది అంటే మీరు ఏదో గొడవల నుంచి అయితే బయటపడబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. మీరుకి ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి అని అంటే మీరు మీరు కానీ ఎవరికైనా డబ్బు ఇచ్చినట్టు ఉంటే వాళ్ళు వాళ్ళ డబ్బు వాళ్ళతో ఉండి కూడా మీకు ఇవ్వకుండా ఉంటే, మీరు ఒకవేళ గట్టిగా వాళ్ళని అడిగితే మీకు గొడవలు వస్తాయి. కానీ మీకు రావాల్సినటువంటి మనీ మీరు ఈ వీక్లో కూడా మనీ మైండెడ్గా ఉండబోతున్నారు. మనీ మైండెడ్గా ఉంటే కూడా ఒకవేళ మీ పర్సన్స్ కానీ మీ ఫ్యామిలీస్ కానీ అసలు ఎందుకు మాతోటి టైం కేటాయించట్లేదు, మమ్మల్ని ఎందుకు మాకు ఫోన్లు చేసి ఒక మాట చెప్పొచ్చు కదా, ఎందుకు అలా చేస్తున్నారు అనేటువంటిది. అంటే మీరు మనీ మైండెడ్గా మీరుంటే మీ పర్సన్స్ ఒకవేళ మీతో గొడవ పడి ఉండొచ్చు. లేకుంటే మీ పర్సన్స్ మనీ మైండెడ్గా మారిపోయి వర్క్ చేయబోతున్నారు ఈ వీక్లో. అందువల్ల మీరు నాకు టైం కేటాయించట్లేదు అని చెప్పేసి మీరు అనడం వల్ల కూడా మీకు గొడవలు రాబోతున్నాయి అనేటువంటిది మన క్లారిఫికేషన్ కార్డు తోటి ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి అనేటువంటిది తెలుస్తుంది. ఈ వీక్లో మీరైతే అన్ని సమృద్ధిగా పెట్టుకొని హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది మనకి రీడింగ్లో తెలుస్తూ ఉందండి. మీకు కావాల్ ఇప్పుడు ఎవరైనా మీ రిలేషన్స్లో ఎవరైనా ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉంటే, ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వ్యక్తులు కూడా మాట్లాడకపోతే ఈ వీక్లో మీ మీ బిజినెస్ కానీ గ్రోతింగ్ అవుతుంది. మాట్లాడని వ్యక్తులకు కానీ మీ మీదే చాలా చిగురిస్తూ ఉంటుంది. తప్పకుండా మీ తోటికి రావాలి, మీ మీ మీద చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది, అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అంటే మీకు జాబ్ ఆపర్చునిటీస్ రావచ్చు, రిలేషన్ పరంగా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి వ్యక్తులు రావచ్చు, గుడ్ న్యూస్ తీసుకొని, లేకుంటే కెరియర్ పరంగా మీరు ఏదో ఒకటి డిసైడ్ కాబోతున్నారు అనేటువంటిది మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. చూడండి అండి, the lovers card అంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు కలవబోతున్నారు అనేటువంటిది ఒకటి. ఒకవేళ వేరే పర్సన్స్ వేరే రిలేషన్కి తీసుకుంటే వాళ్ళ మధ్యలో ప్రేమ చాలా ఉంది అన్నటువంటిది తీసుకోవచ్చు. అంటే తల్లి కూతుర్లు అట్లా తీసుకుంటే వాళ్ళ మధ్యలో ప్రేమ చాలా ఉంది అని చెప్పేసి, మీ మీకు మాత్రం ఈ వీక్లో ఒక న్యూ పర్సన్ మాత్రం రాబోతున్నారు మీ లైఫ్లోకి. అంటే ఓల్డ్ పర్సన్ ఉంటారు, న్యూ పర్సన్ ఉంటారు, వాళ్ళు లైఫ్ లాంగ్ ఉండే విధంగా ఉన్నారు. మొత్తం మీద అయితే ఈ వీక్లో మీకు న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. ఈ న్యూ పర్సన్ ఏందనంటే మీకు వాళ్ళు మనీ స్ట్రగుల్స్ తోటే లేకుంటే ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో మీరు ఆ న్యూ పర్సన్ రావడం వల్ల ఉండబోతున్నారని చెప్పొచ్చు. లేదంటే మీ పర్సన్ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ గాన పోతే మీరు చాలా చాలా బాధపడుతున్నారు, నన్ను కాదని చెప్పేసి వేరే పర్సన్కి కూడా నాతో మాట్లాడినట్లు వాళ్ళతో మాట్లాడుతున్నట్లు అని చెప్పేసి అనుకోవచ్చు. లేదంటే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తే మీ పర్సన్ అనుమానపడము ఏంది అంటే అసలు నాతోటి సరిగా స్పెండ్ చేయట్లేదు, మీరెందుకు న్యూ పర్సన్తో ఎక్కువగా మాట్లాడుతున్నారు అనేటువంటిది. అంటే ఈ వీక్లో ఒక న్యూ పర్సన్ అయితే మీకు రాబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది ఈ కార్డు వల్ల. అదండి, thank you so much అండి. మనకి ఇదండి. అయితే న్యూ పర్సన్ వచ్చాక మనకు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇంతకు ముందుకున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది స్పష్టంగా మీకు తెలుస్తుంది. తెలిసినప్పుడు మీరు అప్పుడు యూనివర్స్ సపోర్టింగ్ మీకు ఉంటుంది. ఎటు తెలుసుకోలేని స్థితిలో కూడా మీకు యూనివర్స్ సపోర్టింగ్ ఉంటుంది. తప్పకుండా యూనివర్స్ని మీరు అడగొచ్చు. Thank you so much అండి. మీరు ఒక సూర్యుని వెలుగులాగా ఒక అంటే ఈ వీక్ అంతా చాలా హ్యాపీగా మీ లైఫ్ అయితే ఉండబోతుంది అన్నట్లు ఇది మీకు చెప్తా ఉందండి ఈ కార్డు మీకు. అంటే ఒక సూర్యుని వెలుగులాగా మీరు ఉండబోతున్నారు అనేటువంటిది. ఎందుకనంటే the magician card వచ్చింది అంటే మీరు దేన్నైనా సాధించాలి అనేటువంటి మైండ్ ఈ వీక్లో మీరు సిద్ధం చేసుకుంటారు. ఒక ఆలోచన జీవితాన్ని మార్చేస్తుంది అన్నట్లు. మీరు ఈ వీక్లో ఏం చేస్తారు? ప్రతి ఒక్కటి ఆలోచనకి స్కెచ్ వేయబోతున్నారు.
జాబ్ పరంగా, కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా, ప్రతి ఒక్క దాని పరంగా దేన్నైనా నేను అన్నింటినీ సాధించి తీరాలి అనేటువంటిది ఈ వీక్లో మీరు గట్టి నిర్ణయం తీసుకోబోతున్నారు. అందువల్ల మీ ఆత్మవిశ్వాసమే మీరు మీకు బలము అనేటువంటిది మీరు నమ్మబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మొత్తం మీద వీటన్నిటిని మీరు సాధించి తీరాలి. జాబ్, కెరియర్, రిలేషన్, ఇంకా గోల్డ్ కానీ, ఏవైనా ల్యాండ్స్ కానీ, ఇవన్నీ కానీ అటువంటి పనులు మీకు అవ్వబోతున్నాయి అనేటువంటిది స్పష్టంగా రీడింగ్ తెలుస్తూ ఉందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు ఈ వీక్లో ఎవరినో ఒకరిని సజెషన్ అడగబోతున్నారు. గురువుల సజెషనా, లేకుంటే టెంపుల్స్కి వెళ్ళడమా, లేదంటే ఇలాంటి రీడర్స్ని సలహా అడగడమా అనేటువంటిది అయితే చేయబోతున్నారు మీరు. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉండబోతున్నాయి. మొత్తం మీద మీ బిజినెస్ కానీ, మీ గ్రోత్ పరంగా, మీ కెరియర్ పరంగా, మీ రిలేషన్ పరంగా టోటల్గా గ్రోతింగ్ ఉండబోతుంది అన్నట్లు చెప్పొచ్చండి. Thank you so much అండి. అంటే ఇక్కడ మనకి ఓవరాల్గా చెప్పాలి అని అంటే ఒక న్యూ పర్సన్ రావడం వల్ల కాస్త మీ మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంది. మళ్ళీ తర్వాత అన్నీ సర్దుకుంటాయి. మీరు ఈ వీక్లో ఏదో గుడ్ న్యూస్ తోటే స్టార్ట్ అవుతూ ఉంది. Thank you so much అండి. మంచి అవకాశాలు రావచ్చు, లేదంటే పర్సన్స్ వచ్చిన పర్సన్స్ వల్ల మీకు ఫైనాన్షియల్గా బయటపడే విధంగా ఉండొచ్చు. అలాంటివి అయితే మీకు జరగబోతున్నాయి. మీరు దేన్నైనా సాధించాలి అనేటువంటి నిర్ణయాన్ని మీరు పెట్టుకోబోతున్నారు. మీరు హానెస్ట్గా ఇష్టపడిన వ్యక్తులు కూడా మిమ్మల్ని కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. అదండి, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి చూడండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అండి, చిన్న లైక్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Thank you so much. ఈరోజు సండేనే కదా, నేను ఫ్రీగానే ఉన్నాను. మీరు ఎప్పుడు చేసినా మీకు రీడింగ్ అయితే ఇస్తాను. కాల్స్ చేయొచ్చండి. ఈరోజు మీ కాల్స్కి నేను రెస్పాండ్ అవుతాను. ఒకవేళ వేరే రీడింగ్లో ఉంటే తర్వాత కూడా కాల్స్ చేసి మీకు రీడింగ్ ఇస్తానండి. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. మీరు వన్ క్వశ్చన్కే హండ్రెడ్ పెట్టే బదులు త్రిబుల్ క్వశ్చన్ త్రీ క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, అంటే నేను ఇంకా లైవ్లో ఏం పెట్టట్లేదు. లైవ్లో వన్ క్వశ్చన్కి అట్లా అడుగుతున్నాం కదండి. వన్ క్వశ్చన్కి హండ్రెడ్ పే చేసి తీసుకుంటున్నాం కదా. అలా కాకుండా త్రిబుల్ వన్కే త్రీ క్వశ్చన్స్ చాలా అందుబాటులో ఉండేటువంటిది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓకే అండి, మనకి యూనివర్స్ నుంచి ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారో చూద్దాము. ఈ వీక్ అంతా మీకు చాలా బాగా ఉండబోతుందండి. మీరు త్రిబుల్ వన్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. త్రిబుల్ వన్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. There is something better. ఈరోజు తొలి ఏకాదశి కూడా కదండి. Thank you so much. It's up to you. There is something better. అది లైఫ్లో నీకు దక్కేది నీకు దక్కుతుంది అన్నట్లు, అది నీకు రాసిపెట్టి ఉంటే నీకే దక్కుతుంది అన్నట్లు, రాసిపెట్టి ఉంటేనే ఎవరైనా మీ లైఫ్లోకి రావడము, ఏదైనా మీ ఫ్యూచర్లో మీ కెరియర్లో ఉండడము అనేటువంటిది. రీకన్సిడర్. మీరు ఏదైనా అదే ఇంతకు ముందుకు ఆలోచనలు వేరే నెగిటివ్ ఆలోచనలు ఉంటే ఆ ఆలోచనల నుంచి మీరు సరి చేసుకోండి అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తా ఉంది. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అనేది చెప్తా ఉన్నారు యూనివర్స్ మీకు. Thank you so much అండి. ఏదే కానీ ఇన్నంత వరకే ఉండాలి. మీరు ఉల్టా ఆలోచించండి. నెగిటివ్స్ ఏమైనా ఉంటే ఉల్టా ఆలోచన. If you believe, మీరు నమ్మనంటే నమ్మండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా లభించబోతుందంట. ఏంటంటే మీరు నెగిటివ్స్ విన్నారనుకోండి, ఆ నెగిటివ్స్ని ఉల్టా ఆలోచించండి. ఇప్పుడు ఒక న్యూ పర్సన్ రాబోతున్నారు అని చెప్పేసి అన్నాను కదా, వాళ్ళు వీళ్ళు నాకు ఇద్దరు సహకరిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత అనుకుంటే వాళ్ళిద్దరు ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మీకు అనుకూలంగా మారబోతున్నారు అనేటువంటిది ఉందండి. మనకి ఇది ఓన్లీ తెలుసుకోవడానికి మాత్రమే, వాటికి ఉల్టా ఆలోచించాలి, అది మంచిగా మారుతుంది. ఆ సిచ్యువేషన్ మీకు అనుకూలంగా మారుతుంది. అంటే క్రిటికల్ సిచ్యువేషన్ మీకు అనుకూలంగా మారుతుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ ఫస్ట్ జీరో వచ్చింది, అంటే జీరో నుంచి స్టార్ట్ అన్నట్లు. అయ్యో సెకండ్ జీరో వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జీరో జీరో సిక్స్ ఫోర్ అండి, ఫోర్ మళ్ళీ జీరో, వన్ టూ మళ్ళీ జీరో. ఏంటండి అసలు ఎవరు ట్రిపుల్ జీరోస్ వచ్చినాయి? ఇది కూడా ఏంజల్ నెంబరే అనుకుందాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. త్రీ. ఈరోజు ఏంజల్ నెంబర్స్ ఒక్కటి రాలేదేంది? ఫైవ్ ఫోర్ త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. Thank you so much అండి. మీరు ఒక క్వశ్చన్ అనుకోండి, ఆ క్వశ్చన్ మీకు అవుతుందా కాదా అనేటువంటిది మీకు చూసుకోండి. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్కి ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్.
ఎస్ అండి. ఫస్ట్ క్వశ్చన్కి ఎస్ అనే ఆన్సర్ ఇచ్చారు. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి answer yes or no? Next question కూడా ఎస్ అంటున్నారండి. థర్డ్ క్వశ్చన్ థర్డ్ క్వశ్చన్ ఎవరు సెలెక్ట్ చేసుకున్నారో స్టార్టింగ్ నుంచే నోకి చూపిస్తుంది. నో అండి. స్టార్టింగ్ క్వశ్చన్ నో. చిచి, థర్డ్ క్వశ్చన్ నో. సారీ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదే అండి. సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరి దాకా చూసి చిన్న లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సర్వే జనో సుఖినో భవంతు.